హాయ్ అండి, ఇవాళ జొన్న రొట్టె చేస్తున్నాను. Two and half glass water వేసుకున్నానండి. ఒక రెండు రెండున్నర కప్పు, అదే టూ అండ్ హాఫ్ కప్కి టూ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను వాటరు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు టూ అండ్ హాఫ్ కప్పు జొన్న పిండిని జల్లించుకోవాలి. టూ అండ్ హాఫ్ కప్పు అండి, జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం ఒత్తుకు తీసుకోవాలండి. పిండిది ఒత్తు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎసురు కాగింది వేసేద్దాం. ఇప్పుడు ఎసురు కాగింది ఇలా బాగా తెల్లగాగాలండి. కాగినప్పుడు పిండి వేసేసుకుందాం. స్టవ్ బంద్ చేయకూడదు, అలానే పెట్టేసుకోవాలి. ఎందుకంటే స్టవ్ బంద్ చేస్తే చీలుతుంది రొట్టె. బాగా ఉడకాలి. పెట్టేసుకోవాలి. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలి. బాగుంటుందండి, చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. మా అమ్మలు చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు రోజు రొట్టెలు, రాగి సంగటి ఇలాంటివి బాగా చేసి పెట్టేవాళ్ళు. ఇలా కొంచెం సిమ్లోనే మగ్గాలండి. ఇది సిమ్లోనే మగ్గితే మంచిగా వస్తుంది. ఇప్పుడు పిల్లలకు సరిగ్గా ఏంటి ఇలా ఉంది తినరు. మా పిల్లలు అలవాటు అయ్యారు, తింటారండి. అందుకని మేము నైట్కి చేసుకుంటున్నాము. పది నిమిషాలు అయిందండి. ఇప్పుడు మూత తీసి గత్తులు కానీ ఇలా కలుపుకోవాలి. కొంచెం కష్టపడాలి కానీ చాలా బాగుంటుందండి. కొంచెం చల్లనీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు పోసుకుంటూ కొంచెం చెయ్యి ఇలా అద్దుకుంటూ, కొంచెం చెయ్యి ఇలా తడుపుకుంటూ చల్లనీళ్ళలో వేడి కదా కలుపుకోవాలండి. అంతా ఇలా పూరి బండకేసి ఇలా పాముకోవాలి. బాగా పామితే మెత్తగా వస్తాయి. మనకు నీళ్ళు కాగేటప్పుడే తెలిసిపోతుంది. ఇలా ఇప్పుడు ఈ ఒత్తిపిండి ఏదైతే ఉందో అది ఇప్పుడు అవసరమవుతుంది.
నాకు ఇటు సైడ్ తెలంగాణ వాళ్ళు భలే తడతారండి, అలా రాదు నాకు తట్టడము. ఇలా చేసేసుకోవాలి. ఇలా వేలతో పెట్టుకుని సైడ్ ఇలా నొక్కుతూ అనుకుంటూ రావాలి, అనుకుంటూ రావాలి ఇలా. ఎందుకంటే చీలుతుంది, ఇలా అనుకుంటుంటే చీలదు. ఇలా అనుకుంటూ రావాలి. లాస్ట్కి వచ్చేసరికి ఏమవ్వదు. కింద అడుగున పిండి ఉంటే మంచిగా తిరుగుతుంది రొట్టె. మళ్ళీ ఒకసారి ఇలా రేకుల కర్రతో ఇలా అనుకోవాలి. చూడండి రొట్టె ఎలా తిరుగుతుందో, చక్కగా వస్తుంది కదా. బాగా కాగాలండి పిండి, వాటర్ బాగా కాగి పిండి కూడా మంచిగా మగ్గాలి. దాంట్లో మగ్గితే చీలదు, రొట్టె బాగా వస్తుంది. చూస్తారా రౌండ్గా వచ్చేసింది. మా అమ్మ ఇలానే ప్లేట్ వేసి నొక్కి పెడతా ఉండింది, నాకు అలానే అలవాటు అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో, చపాతీ లాగా వచ్చింది. అలా ప్లేట్ వేసి నొక్కినామంటే రౌండ్గా ఉంటుంది, షేప్ బాగుంటుంది. అందుకు మనం ఎప్పుడు కావాలంటే ఇంకా కొంచెం లాగచ్చు. రెడీ. చూడండి పెనం మీదకి వచ్చేసింది రొట్టె. ఇప్పుడు కొంచెం హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. పొంగుతుంది చూడండి ఎలా పొంగుతుందో, బోర పొంగినట్టు పొంగుతుంది. సిమ్లో పెట్టుకుంటే కొంచెం సేపు బాగుంటుంది. అంతలేక మనకి రొట్టె రెడీ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి. కొంచెం గట్టిగా కావాలంటే కొంచెం సేపు స్టవ్ మీద పెట్టినామంటే గట్టిగా అవుతుంది. లేదు మెత్తగానే ఉండని మనకి చపాతీలాగా అనుకుంటే చపాతీ రెడీ. సారీ చపాతీ అంటున్నా, జొన్న రొట్టె రెడీ. ఇదండి జొన్న రొట్టె చేసేది. అన్నీ చేసుకుని చూపిస్తా. ఇప్పుడు ఈ రొట్టె కాగిపోయింది, కాలింది రొట్టె తీసేసి ఇంకో రొట్టె వేసుకున్నాను. ఇప్పుడు ఇంకో రొట్టె. ఇలా నేను రొట్టె కాలేలోపు రొట్టె అయిపోతుంది ఈజీగా. ఒక్కరే వాటర్ చల్లుకోకపోయినా పర్లేదు, మనం కావాలంటే చల్లుకోవాలి.
ఎక్కువ వద్దు, కొంచెం చాలు. ఇదిగోనండి, నాకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, బాబు ఒకటి పాప ఒకటి తిన్నారండి. ఇవి టూ అండ్ హాఫ్ కప్కి పది రొట్టెలు అయినాయి. ఇదేనండి, కొంచెం సేపు కట్ట కష్టపడినారంటే ఈజీగా హెల్తీగా ఉండే జొన్న రొట్టెలు రెడీనండి. ఈ వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.